హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధులారా, ఇంతవరకు హనుమంతుని రావణుని అంతఃపురాన్ని దర్శించడం, హనుమంతుడు రావణుని అంతఃపురాన్ని దర్శించటం తొమ్మిదవ సర్గ పంతొమ్మిది వరకు తెలియజేసుకున్నాము. మరల ఇరవై రెండు ప్రారంభించుతున్నాము. తత్ర సదా గంధం పానభక్షాన్న సంభవం దివ్యం సమూర్ఛితం జిగ్రద్రూప వంతమివానిలం. దివ్యం సమూర్ఛితం జిగ్రద్రూపవంతమివానిలం. హనుమంతుడు ఆ పుష్పకంలోనికి రాగానే మద్యాది పానీయాలు, భక్ష్యాలు, అన్నాలు మొదలైన ఆహార పదార్థాల నుండి వెలువడిన కమ్మని వాసనలను అగ్రాణించాడు. ఆ కమ్మని వాసన ఒక బంధువు తన ఆప్త బంధువును ఆహ్వానించినట్లు మహాబలశాలి అయిన హనుమంతుణ్ణి రావణుడున్న చోటుకు ఆహ్వానించనా అన్నట్లు అనిపించింది. అటువైపు బయలుదేరిన హనుమంతుడు అక్కడ రావణునికి ప్రీతిని కలిగించే ఉత్తమ వంశ సంజాత అయిన తరుణిమల్లే విలాసి విలసిల్లుతున్న విశాలమైన అందమైన ఒక శాలను చూశాడు. అటువైపు బయలుదేరిన హనుమంతుడు అక్కడ రావణుని ప్రీతిని కలిగించే ఉత్తమ వంశ సంజాత అయిన తరుణిమల్లే విలసిల్లుతున్న విశాలమైన అందమైన ఒక శాలను చూశాడు. ఆ శాలలో అమర్చబడిన మెట్లు మణులచే పొదగబడి ఉన్నాయి. అక్కడ కిటికీలు బంగారంతో నిర్మితమైనవి. నేల స్ఫటికమణి సమావృతమై అలరారుతోంది. మధ్య మధ్య ఏనుగు దంతాలు బొమ్మలను మలచి ఉన్నారు. వెండి బంగారాలతో నిర్మితమై ముత్యాలతోనూ పగడాలతోనూ అలంకృతమై ఉన్న మణిస్తంభాల మీద శాల నిలిచి ఉన్నట్లుగా చూపరులకు తోచుతోంది. వంకర టింకర లేని చక్కగా అలం అలంకరించబడిన మహోన్నతమైన స్తంభాలతో విరాజిల్లుతూ ఉన్న ఆ శాల ఎత్తైన రెక్కలు చాచి చూపరులకు ఆకాశంలోకి ఎగరడానికి సిద్ధంగా ఉన్నదా అన్నట్లు కానవస్తోంది. ఆ శాల గచ్చు మీద రత్న కంబళం పరుచబడి ఉంది. ఆ కంబళం మీద భూచిహ్నాలైన సముద్రాలు భూచిహ్నాలైన సముద్రాలు, నదులు, అరణ్యాలు, గృహాలు చిత్రించబడి ఉండడంతో ఆ శాల రాష్ట్రాలు గృహాల సముదాయంతో కూడినట్టి భూతలాన్ని తలపింపజేస్తోంది. మత్తిల్లిన పక్షుల కిలకిలా రవాలతో కిలకిలా రావాలతో మత్తిల్లిన పక్షుల కిలకిలా రావాలతో ఆ శాల ప్రతిధ్వనిస్తున్నది. ఆ శాల సుగంధంతో కుబాళిస్తున్నది. ఆ శాల గచ్చు మీద అమూల్యమైన తివాచీలు పరువబడి ఉన్నవి. రావణుని సుఖాసీనుడవడానికి అక్కడ ఆసనాలు అమర్చబడి ఉన్నాయి. రావణుని సుఖాసీనుడవడానికి అక్కడ ఆసనాలు అమర్చబడి ఉన్నాయి. ఆ శాల హంసమల్లే తెల్లగా స్వచ్ఛమైనదైనప్పటికీ అగరు ధూపం వేయడం వలన బూడిద రంగును సంతరించుకుంది. వివిధ రంగుల పువ్వులతో అలంకరించబడడంతో చిత్రవర్ణంతో ఉన్న ఆ శాల వశిష్ఠుని కామదేవుని మల్లే చక్కని వర్చస్సుచే విరాజిల్లుతోంది. ఆ శాల చూపరుల మనస్సులకు ఆనందం కలిగించడమే కాక వారి శరీర వర్చస్సును పెంపొందిస్తోంది. అది సిరులకు ఆలవాలమై శోకాన్ని నశింపజేస్తున్నది. అద్భుతమైన అలాంటి శాలను హనుమంతుడు చూశాడు. రావణునిదే పరి రావణునిచే పరిరక్షితమైన ఆ శాల సందర్శకుల పంచేంద్రియాలకు కావలసిన ఉత్తమమైన పదార్థాలను సమకూర్చడం మూలంగా తల్లి వలె వారికి సంతృప్తిని చేకూరుస్తున్నది. ఇది స్వర్గమా, దేవలోకమా, ఇంద్రుని రాజధాని అయిన అమరావతి పట్టణమా, లేక సృష్టికర్తైన బ్రహ్మదేవుని సత్యలోకమా అని ఆ శాల వైభవాన్ని చూసి ఆశ్చర్యపోతూ హనుమంతుడు భావించాడు. హనుమంతుడు అక్కడ పెద్ద బంగారు దీప సెమ్మెలలో నిశ్చలంగా వెలుగుతూ ఉన్న దీపాలను చూశాడు. అవి నిపుణులైన జూదరుల చేతుల్లో పరాజితులై మౌనం వహించి చింతన చేస్తున్న జూదరుల్లా కనిపించాయి. జూదరుల్లా కనిపించాయి. దీపాల కాంతి, రావణుని తేజస్సు, ఆభరణాల ప్రకార ప్రకాశం ఏకం కావడంతో ఆ భవనం ప్రజ్వలిస్తున్నట్లుగా హనుమంతునికి తోచింది. దీపాల కాంతి, రావణుని తేజస్సు, ఆభరణాల ప్రకాశం ఏకం కావడంతో ఆ భవనం ప్రజ్వలిస్తున్నట్లుగా హనుమంతునికి తోచింది. తదుపరి విభిన్న రంగుల వస్త్రాలను, మాలలను ధరించి నానా విధాలైన అలంకారాలను సింగారించుకొని రత్న కంబళుల మీ రత్న కంబళముల మీద శయనించిన అనేక మంది ఉత్తమాంగనలు హనుమంతుని కంటపడ్డారు. తదుపరి భిన్న రంగుల వస్త్రాలు, మాలలను ధరించి నానా విధాలైన అలంకారాలను సింగారించుకొని రత్న కంబళముల మీద శయనించిన అనేక మంది ఉత్తమాంగనల హనుమంతుని కంటపడ్డారు.
ఆ స్త్రీలందరూ అర్ధరాత్రి వరకు ఆటపాటల్లో మునిగి తేలి తరువాత మద్యపానం చేత కలిగిన మత్తుకు వశవర్తులై గాఢ నిద్రలోకి జారిపోయి ఉన్నారు. శరీరాలు కదలిక లేకుండా ఉండడంతో ఆభరణాలు గల సవ్వడి లేక నిశ్శబ్దమై నారీ సహస్రం నిశ్శబ్దమై ఆ నారీ సహస్రం నిద్రిస్తున్న ఆ భవనం నిశ్శబ్దంగా ఉన్న హంసలు తుమ్మెదలతో కూడుకున్న తామర కొలను మళ్ళీ విరాజిల్లుతోంది. దంతాలు కనబడకుండా పెదవులు మూసుకుని కళ్ళు మూసుకుని నిద్రిస్తూ ఉన్న ఆ సుందరీమణుల పద్మాల వంటి పరిమళాన్ని వెదజల్లుతూ ఉన్న ముఖారవిందాలను హనుమంతుడు చూశాడు. ఆ స్త్రీల స్త్రీలు మేల్కొని ఉన్నప్పుడు వారి ముఖాలు రాత్రి క్షీణించి సూర్యోదయం అవుతున్నప్పుడున్న పద్మాల మల్లే ఉండి రాత్రి యందు ముకుళించుకున్న రేకులు గల పద్మాల వలె ఉన్నాయి. మదించిన తుమ్మెదలు ఆ ముఖారవిందాలను వికసించిన పద్మాలను కొని పదే పదే వాటి మీద నిశ్చయంగా వ్రాలగోరతాయి. శ్రీమంతుడైన ఆ హనుమంతుడు సంయుక్తికంగా శ్రీమంతుడైన హనుమంతుడు సం సయుక్తికంగా ఆ స్త్రీల ముఖాలను గురించి పై విధంగా అనుకున్నాడు. ఎందుకంటే సౌందర్య సుగంధాది గుణాలచే ఆ స్త్రీల ముఖాలు పద్మాలను సాటి అయినవిగా ఉన్నవి కనుక. రావణుని ఆ భవనం సుందరాంగులైన ఆ స్త్రీలతో విరాజిల్లుతూ నక్షత్రాలతో విరాజమానమైన ఆ శర శరత్కాల వినిర్మలాకాశం మళ్ళీ శోభిల్లుతోంది. రావణుని ఆ భవనం సుందరాంగులైన ఆ స్త్రీలతో విరజ విరాజిల్లుతూ నక్షత్రాలతో విరాజమానమైన శరత్కాల వినిర్మల ఆకాశం వినిర్మలాకాశం మళ్ళీ శోభిల్లుతోంది. ఆ స్త్రీలు తన చుట్టూ ఉండడం వలన రాక్షస రాజైన రావణుడు నక్షత్రాలతో పరివేష్టితుడైన చంద్రుడిలా భాసించాడు. ఆ స్త్రీలు తన చుట్టూ ఉండడంతో ఉండడం వలన రాక్షసరాజైన రావణుడు నక్షత్రాలతో పరివేష్టితుడైన చంద్రుడిలా భాసించాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. తొమ్మిదవ సర్గ నలభై రెండు వరకు తెలియజేసినాం. ఓం శాంతి శాంతి శాంతి.